మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ని సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ వెన్నెల్లో తాజ్ మహల్. వాళ్ళిద్దరూ ఈ మధ్యనే పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరూ అంటే వాళ్ళకేం ఊరు పేరు లేదా అని మీరు అడగవచ్చు. ఉండకేం ఉంటాయి, కానీ మనకు ఓళ్లతో ఏం పని, పేర్లతో ఏం పని? ఈ భారతదేశంలో తెలుగు గడ్డ మీద వాళ్ళిద్దరూ ఒక ఆడది, ఒక మగాడు. ఆ మాత్రం చాలదా? సరే, ఇటీవలనే వాళ్లకు వివాహం అయిందని కదూ అనుకున్నాం. పెళ్ళైతే ఇటీవలనే జరిగింది, కానీ ప్రయత్నం మాత్రం పదేళ్ల నాటిది. అంటే పదేళ్ల కిందట వాళ్ళ పెళ్లి ప్రయత్నం ఈనాటికి కార్యరూపం దాల్చిందన్నమాట. దానికి కారణం వాళ్ళది ప్రేమ వివాహం కావటమే. అంతేకాదు, ఆ ప్రేమ కూడా చాలా పవిత్రమైందనే అనుకోవాలి. లేకుంటే ఒకరి కోసం ఒకరు పదేళ్లు వేచి ఉండి మరీ పెళ్లి చేసుకున్నారంటే సామాన్య విషయమా? అందులోనూ ఈ సమాజంలో. వాళ్ళ పెళ్ళి పదేళ్ల క్రితమే ఎందుకు జరగలేదని ఎవరైనా అడిగితే అతను సరైన సమాధానం చెప్పడు. ఏదో కుటుంబ నియంత్రణ సిద్ధాంతాలు వల్లించి దాటవేస్తాడు. పదేళ్లు ఆగటం ద్వారా ఈ దేశానికి రెండు విధాల సేవ చేశానంటాడు. ఒకటి ఏమిటంటే, పదేళ్ల కాలంలో కనీసం పది మంది భారం ఈ భూమి మీద పడకుండా చూడటం. రెండోది, పదేళ్లలో వాళ్ళ వయసు పెరిగింది కాబట్టి అసలు సంతానమే కలగకపోవచ్చు అంటాడు. అతని మాటలు సత్యదూరం అని అందరికీ తెలుసును. అసలు సత్యం ఏమిటంటే సమాజం. ఈ సమాజం పొడుగు పేకల్లా కుల గోత్రాలతో అల్లుకుపోవటం వల్ల ఏదీ అతకలేదు. కులం మతం కుదిరిన గోత్రం అతకలేదు. అంచేత వాళ్ళ పెళ్లికి ఇరుపక్షాల అంగీకారము మృగ్యమైంది. ఈ సంక్లిష్ట సమాజంలో పెళ్ళనేది వాళ్ళ చేతుల్లో లేకపోయినా పెళ్ళంటూ జరిగితే వాళ్ళ మధ్యనే జరగాలనే నిర్ణయం తీసుకోవటం మాత్రం వాళ్ళ చేతుల్లోనే ఉందిగా. అంచేత అలాంటి నిర్ణయం తీసుకుని పదేళ్ళు అలా ఒకళ్ళ కోసం ఒకళ్ళు భావ కవుల్లా కలలు కంటూ ఉండిపోయారు. పదేళ్ళు అంటే మాటలా ఒక దశాబ్దం. ఈ దశాబ్ద కాలంలో సమాజంలో అనేక మార్పులు వచ్చాయి. వాళ్ళ కుటుంబాల్లో కూడా పెను మార్పులు సంభవించాయి.
అప్పుడు అడ్డు తగిలిన వారిలో కొందరు పోయారు, మరికొందరు పట్టింపులు లేని వారుగా మారిపోయారు. అంచేత వారి వివాహానికి మార్గం సుగమం కావటానికి పదేళ్లు పట్టింది. ఈ పదేళ్ల కాలంలో ఒక్కో ఏడు గడిచే కొద్దీ వాళ్ళ ప్రేమ పట్టు ఇంకో మెట్టు పెరిగిందే గాని తరగలేదు. వాళ్ళది అంత గాఢమైన ప్రేమ కాబట్టే పెళ్లి కాగానే Taj Mahal చూడాలని ఆమె పట్టుపట్టింది. వెన్నెల్లో Taj Mahal చూడాలని ఉందండి అని అడిగింది. ఆమె కోరిక సముచితం కాదని అతని ఉద్దేశం కాదు. ఒక కళాఖండంగా Taj Mahal చూడవచ్చు, కానీ ఆమె ఉద్దేశం అది కానే కాదు. ఒక ప్రేమికుడు కన్నీరు కారి గడ్డకట్టిన కట్టడం అన్నదామె. పవిత్ర ప్రేమకు చిహ్నమైన Taj Mahal చూడకపోతే మన ప్రేమకు సార్థకత లేదు. ఇక్కడే బహుశా వాళ్ళ అభిప్రాయాల్లో భిన్నత్వం కనిపించేది. Taj Mahal నిర్మాణానికి రాళ్లెత్తిన కూలీలెవరు అన్నది అతని ప్రశ్న. ఇరవై రెండేళ్లు రాత్రనక పగలనక ఇరవై వేల మంది పనిచేస్తే, కొన్ని వందల మంది మరణిస్తే వారి చెమట నెత్తురు కలిపి గడ్డకట్టి Taj Mahal గా రూపుకట్టింది అన్నాడు. ఏమో బాబు, నేను చూడాలి, Taj Mahal ని వెన్నెల్లోనే చూడాలి అన్నదామె గట్టిగా. అతడు వద్దని అనలేదు. దాన్ని కళాఖండంగానే చూడు, ప్రేమ చిహ్నంగా మాత్రం చూడకు అని హెచ్చరించాడు. ఆమె చూసింది. Taj Mahal ని వెన్నెల్లోనే చూసింది. చూసి నిజంగానే చలించిపోయింది. తెల్లని వెన్నెల్లో పాల మీద మేగడ తేలుతున్నట్లు అనిపించింది ఆమెకు. వెనుక గలగలా పారే యమునా నది ఒడ్డున వెన్నెల దివ్వెల పాలరాతి ముద్ద Taj Mahal, చుట్టూ ప్రశాంత వాతావరణం. ఆమె నిజంగానే ఏవో తెలియని లోకాలలో తేలిపోయింది. అతని ప్రేమకు నోచుకున్న ఆమె నిజంగా ఎంత అదృష్టవంతురాలు. ఇరవై రెండేళ్లు శ్రమించి ఆమె ప్రేమ చిహ్నాన్ని నిర్మించిన అతను నిజంగా ప్రేమైక జీవి. దాన్ని రూపకల్పన చేసిన శిల్పి ధన్యజీవి అంది తన్మయత్వంతో. ఆమె అభిప్రాయాలని జీర్ణించుకోలేకపోతున్నాడు అతను. అంత తన్మయత్వం చెందాల్సిందేమీ లేదు ఇందులో. ప్రతి సుందర రూపం వెనుక ఒక కఠోర సత్యం ఉంటుంది అన్నాడు. అతని మాటలు ఆమెకు మింగుడు పడలేదు. ఏమిటా కఠోర సత్యం అని అడిగింది. ఇందాక నువ్వన్నావే, ఆమె అదృష్టవంతురాలు, అతను ప్రేమజీవి, మరొకడు ధన్యజీవి అని. అవన్నీ శుద్ధ అబద్ధాలు. బూర్జువా కవులు పని పాట లేక వర్ణించిన పాఠాలు. ఆమె మనసు చివుక్కుమంది. అభిమానం కూడా దెబ్బతిన్నదనే అనుకోవాలి. ఆ బూర్జువా కవులెవరో, వాళ్ళు వర్ణించిన పాఠాలేమిటో ఆమెకు బొత్తిగా తెలియదు. ఆమెకు తెలిసిందల్లా పవిత్ర ప్రేమ గురించే. అంచేతనే ఆ మాటలు ఆమె గుండెల్లోంచి వచ్చాయి. ఆ కట్టడాన్ని చూసిన తర్వాత, ఆ వాతావరణాన్ని అనుభవించిన తర్వాత ఆమెకు అలా అనిపించింది. అవి ఆమె అనుభూతి ద్వారా వెలువడిన మాటలు.
ఆమె మరేం మాట్లాడలేదు. ఆమె చిన్నబోయిందని అతను గ్రహించాడు. నీ అనుభూతులు అబద్ధం కావు. అలా నీకు అనిపించకపోతే అసలు నీకు మనసే లేదన్నమాట. ఉంది కనుకనే అది స్పందించి నీ మాటల ద్వారా పలికింది అన్నాడు. అంది స్వల్పంగా. ఆ శబ్దంలో ఆమె సంతృప్తి పడిందనే అర్థం లేదు. ఆ సుందర కట్టడం వెనుక ఉన్న కఠోర సత్యం ఏమిటో ఆమెకు చెప్పాల్సిన బాధ్యత అతని మీద ఉందనే హెచ్చరిక ఉంది. షాజహాన్కు ముంతాజ్ మహల్ ఒక్కతే భార్య కాదు, ఎంతో మందిలో ఆమె ఒకతే. అందర్నీ నిరాదరణ చేసి ఆమెను మాత్రమే ప్రేమించినంత మాత్రాన ఆమె అదృష్టవంతురాలవుతుందా? తోటి స్త్రీల సౌభాగ్యాన్ని దోచుకున్నది మాత్రమే అవుతుంది. ఇక షాజహాన్ అంటావా, అతనికి అసలు ప్రేమించటమే తెలియదు. తను వలచిన స్త్రీని అహోరాత్రులు కొలవటమే ప్రేమ కాదు. ప్రేమ అనే మాటకు సువిశాలమైన అర్థం ఉంది. మాతృప్రేమ, సోదర ప్రేమ, తోటి ప్రజలను ప్రేమించడం, ఇవన్నీ ప్రేమలోకి వస్తాయి. కానీ ఏది అతనిలో లేదు. రాజ్యం కోసం సోదరుల్ని హత్య చేశాడు. తన విలాసాల కోసం ప్రజలని హింసించాడు. Taj Mahal నిర్మాణంలోనే ఎందరో సామాన్య ప్రజలు బలైపోయారు. తనకి ఇష్టమైన తాజ్మహల్పై అందంగా అక్షరాలు చెక్కిన శిల్పులను కూడా అతను కరుణించలేదు. కళ్ళు అతి క్రూరాతి క్రూరంగా పీకేసి అంధుల్ని చేశాడు. ఇక అతను ప్రేమజీవి ఎలా అవుతాడు? Taj Mahal కట్టడానికి రూపకల్పన చేసిన వాడని చెప్పుకుంటున్న టర్కీవాడు ఉస్తాద్ ఈసా కూడా ఎంత మాత్రమూ ధన్యజీవి కాడు, పరమ దుఃఖజీవి. ఎలా? ఈసా ఒక స్త్రీని ప్రేమించాడు, ఆరాధించాడు. అయితే ఆమె అకాల మృత్యువాత పడింది. ఆమెకు స్మృతి చిహ్నంగా ఒక కట్టడాన్ని నిర్మించాలని శ్రమించి దీనికి రూపకల్పన చేశాడు. అంత గొప్ప భవనాన్ని నిర్మించే తాహతు తనకు లేదు కనుక షాజహాన్ కోరిక మేరకు Taj Mahal నిర్మించి తృప్తిపడ్డాడు. అయితే అతనికి మిగిలిందేమిటి? భవనం పూర్తి కాగానే ఈసా చేతులు రెండూ నరికించి వేశాడు షాజహాన్. ఆమె కథంతా విని విస్తుపోయింది. షాజహాన్ అంత క్రూరుడా అంది. రాజులంతా క్రూరులే, లేకుంటే వాళ్ళు రాజ్యాలు ఎలా ఏలతారు? ప్రజల్ని బానిసలుగా ఎలా మలుస్తారు? అందులోనూ షాజహాన్ మరీ స్వార్థపరుడు. అతని స్వార్థం కోసం ఎలాంటి అఘాయిత్యం చేయటానికైనా వెనకాడలేదు అన్నాడు. అతని మాటలు ఆమె మనసులోనే Taj Mahal సుందర రూపాన్ని క్రమంగా తుడిచేయటం మొదలెట్టాయి. కానీ దాని నేపథ్యంలోని ప్రేమ కాదన మాత్రం ఆమె మర్చిపోలేకపోతుంది. ఎంచేతనంటే తమలాగా షాజహాన్కు ముంతాజ్కు అనుకున్నప్పుడు వివాహం జరగలేదు. తమకి కులగోత్రాలు అడ్డు తగిలినట్టే వాళ్ళకి రాచరికం తాలూకు అవాంతరాలు ఏవో వచ్చాయి. అందుకే వాళ్ళంటే ఆమెకంత అభిమానం.
అతను అన్నాడు. అనుకున్నప్పుడే వాళ్ళ పెళ్లి జరగకపోయినా జరిగే వరకు ఆగలేకపోయాడు ఆ ప్రణయజీవి. ఈలోగా మరో పెళ్లి చేసుకుని తరించాడు. ఈ విపరీతపు అర్థాలు ఏమిటో ఆమెకు తెలియటం లేదు. అతనికున్నంత విమర్శనాత్మక విజ్ఞత తనకు లేకపోవచ్చును. అంత మాత్రం చేత చరిత్ర తెలియని అవివేకి మాత్రం కాదు. అలా అని ఆమె అతనితో వాదనకి దిగలేదు. షాజహాన్ ఎలాంటి వాడైనా కానివ్వండి, ముంతాజ్ అంటే మాత్రం ప్రాణం ఇచ్చేవాడు. ఆమె లేకుండా యుద్ధానికి కూడా ఒంటరిగా వెళ్ళేవాడు కాదట అంది. అవును మరి, యుద్ధంలో మరెవరినైనా కైవసం చేసుకొస్తాడేమోనని ఆమె భయం. నిజం చెప్పాలంటే ముంతాజ్ అంటే షాజహాన్ ఎన్నడూ ప్రాణాలివ్వలేదు. అతని స్వార్థం కోసం, తుచ్చమైన కోర్కెల కోసం ఆమె ప్రాణాలే బలైపోయాయి. ఎలా అని అడిగింది. ముంతాజ్ జీవిత విశేషాలు వినటం ఆమెకి చాలా సరదా. ఒక్క ముంతాజ్ కదే కాదు, అలాంటి ప్రేమ గాథల్ని ఎన్నైనా విని తరించగలదామె. ముంతాజ్ ఎంతమంది పిల్లల్ని కన్నదో తెలుసా అని అడిగాడు. పద్నాలుగు మందిని. పాపం కాన్పు కాన్పుకు ఆమె ఆరోగ్యం క్షీణిస్తూ ఉండేది. మరి సంతానం వద్దని రాజవైద్యులు సలహా ఇస్తూనే ఉండేవారు. కానీ ఏం లాభం, అతని మోహానికి ఆమె బలైపోయింది. అంటే ఏముంది, ఆమె పద్నాలుగో బిడ్డను కని చనిపోయింది. ఆమె గుండెల్లో ఏదో గుచ్చుకున్నట్టు అనిపించింది. అసంకల్పితంగా ఆమె నేత్రాలు దారలు కట్టాయి. చాలాసేపు ఆమె మాట్లాడలేదు. Taj Mahal వెనక వైపు ఫెన్సింగ్ను ఆనుకుని యమున వైపు చూస్తుంది. భూమాత కన్నీటి చాలులా యమున ప్రవహిస్తుంది. ఆమె అకస్మాత్తుగా అన్నది, ఈ విషాదగాథ వినటానికేనా ఇంత దూరం వచ్చింది? కాదు, చరిత్రకందని సత్యాలు తెలుసుకునేందుకు. చరిత్రకు కూడా నిజాయితీ లేదన్నమాట. పదండికి పోదాం. అతని చెయ్యి పట్టుకుని కిందికి నడిచింది. వెన్నెల్లో తాజ్ మహల్ కథ విన్నారు కదా. ఈ కథ ఈనాడు ఆదివారం ఇరవై మూడు ఒకటి పంతొమ్మిది తొంభై నాలుగో సంవత్సరంలో ప్రచురింపబడింది. రచయిత K K Meenan. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఉంటాను మరి, మరొక మంచి కథతో ఇంకొకసారి మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.